ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొత్త స్ట్రాటజీని అయితే అప్లై చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. అయితే గతంలో ఎప్పుడూ లేని మాదిరి for the first time ఆయన కెరియర్లో కొత్తగా ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో టీ పెడుతున్నారు. అసలు ఏంటి చంద్రబాబు స్ట్రాటజీ, టీ పెట్టడం ఏంటనే దాని మీద సర్వత్రా ఇంట్రెస్టింగ్తో పాటు అసలు ఎందుకు చంద్రబాబు టీ పెడుతున్నారు అనే దాని గురించి కూడా ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అయితే ఇందులో దాగున్న కోణాలు ఏంటి, అసలు చంద్రబాబు ఈ స్టైల్ ఆఫ్ యాక్షన్కి దేన్ని సంకేతం అనేవి ఇక్కడ క్లియర్గా చర్చించుకుందాం. గతంలో చేసిన తప్పిదాలు ఏవి పునరావృతం కాకుండా ఉండేందుకు అండ్ తాను మారాను, తాను ప్రజలకు దగ్గర అవ్వాలి అని సంకేతాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు చంద్రబాబు నాయుడు అయితే తీవ్రంగా కృషి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత గ్యాస్ విధానాన్ని అమలు చేస్తుంది. సో అందులో భాగంగానే ఇంటికి గ్యాస్ డెలివరీ సిస్టంతో పాటు పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు స్పెసిఫిక్గా ఏదైనా ఇంటిని ఏదో ఒక నియోజకవర్గంలో ఒక ఇంటిని సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఆ ఇంటికి వెళ్తున్నారు, వాళ్ళతో టీ అక్కడ ఆయనే స్వయంగా టీ పెట్టి వాళ్ళతో టీ తాగుతూ ముచ్చటిస్తున్నారు. సో ఈ టైంలో ఏమవుతుందంటే సామాన్యుడికి సీఎంకి మధ్య గ్యాప్ ఉండకూడదు, ఆ గ్యాప్ని తీసేయాలి, గత ప్రభుత్వంలో లాగా ఉండకూడదనే దాన్ని జనాల్లోకి తీవ్రంగా తీసుకెళ్లేందుకు చంద్రబాబు అయితే ఒక ప్రోపగండా తయారు చేయడానికి అయితే ఆయన సెటప్ చేసుకున్నారు మొత్తాన్ని. సో అందుకోసమే సీఎం పర్యటన అంటేనే ఆగమేఘాల మీద మొత్తం సెటప్ చేసే అధికార యంత్రాంగం అసలు ఎలాంటి హడావుడి లేకుండా అట్లీస్ట్ బ్యానర్స్ దగ్గర కూడా, బ్యానర్లో కూడా అత్యుత్సాహం ఎక్కడ ప్రదర్శించకుండా చాలా సైలెంట్గా సీఎం పర్యటన నిజంగా ఏదో ఒక నియోజకవర్గంలో జరుగుతుందా అనే దాన్ని కూడా చాలామందికి తెలియదు. అలాంటిది అలా చేసుకుంటూ చంద్రబాబు వస్తున్నారు. ఓన్లీ బయటికి తెలుస్తుంది ఏంటంటే, ఓహో ఈరోజు చంద్రబాబు పలానా నియోజకవర్గం వెళ్ళారు, అక్కడ ఒక ఇంట్లోకి వెళ్ళి అక్కడ టీ పెట్టారు, వాళ్ళతో ముచ్చటించారు అనేది చాలా లేటుగా తెలుస్తుంది. సో దానివల్ల చంద్రబాబు టీడీపీకి వచ్చిన నష్టమేం లేకపోయినా కానీ గతంలో మాదిరిగా చంద్రబాబు నాయుడు కార్పొరేట్ సిస్టమ్నే ఎక్కువ ఆయన లైక్ చేస్తారు, కార్పొరేటర్స్కే దగ్గరగా ఉంటారనే అపవాదు అయితే ఆయన మీద ఉంది. ఆ అపవాదుని పోగొట్టడానికి ఆయన అయితే తీవ్రంగా కృషి చేస్తున్నారు. దాంతోపాటు లాస్ట్ ఎలక్షన్స్లో ఆయన ఓడిపోవడానికి గల కారణాలు ఏంటనే దాని గురించి కూడా ఆయన విశ్లేషించుకున్నారు. ఆ కోటరీ ఆయన చుట్టూ జరిగింది, ఆ కోటరీ అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది ఆయన తెలియకుండా చేశారు. సో ఈసారి అలా ఉండకూడదు, గ్రౌండ్కి తానే వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో ప్రజలను అడిగి స్వయంగా తెలుసుకునేందుకు ఆయన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో మనం చూసాం ఎలా ఉండిద్దంటే మొత్తం సెటప్ చేసి ఉండిద్ది, ఎస్పెషల్లీ కొంతమందిని సెలెక్ట్ చేస్తారు, వాళ్ళే స్టేజ్ మీద మాట్లాడతారు, అంతే, సీఎం ప్రసంగం తప్ప ఇంకేం ఉండదు. కానీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అలా భారీ భారీ సెట్టింగ్లు కూడా ఏం చేయట్లేదు. ప్రజావేదిక ఎక్కడికి వెళ్ళినా స్టేజ్ పేరు మాత్రం అదే మెన్షన్ చేసుకుంటున్నారు, ప్రజావేదిక. నిన్న రీసెంట్గా పిఎం మోడీ వైజాగ్ వచ్చినప్పుడు కూడా అదే స్టేజ్ సెటప్ చేశారు, వేదిక పేరు కూడా అదే పెట్టారు. సో అలాగే దాన్నే ప్రజావేదిక అనే కాన్సెప్ట్ని జనాల్లోకి బాగా తీసుకెళ్తున్నారు. ఆ కాన్సెప్ట్ని డెవలప్ చేయడానికి కోసం చంద్రబాబు అయితే ఎప్పుడూ లేని విధంగా ఒక ఇంట్లోకి వెళ్ళి టీ పెట్టి వాళ్ళతో ఆ టీ తాగుతూ మాట్లాడుతూ ఆ టీ తాగే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆయన బాగా హైలైట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే జనరల్గా మన ఊర్లోనో పంచాయతీల దగ్గర ఎక్కడో సాయంత్రం టీ కొట్ల దగ్గర మనం మాట్లాడుకునే కాన్వర్జేషన్ ఏదైతే ఉండిద్దో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండిద్ది జనరల్గా టీ తాగుతూ మాట్లాడుకుంటాం అనేది. సో ఆయన కూడా టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే దాన్ని ఒక సీఎం సామాన్యుడి ఇంటికి వచ్చి టీ తాగుతూ మాట్లాడుతున్నాడు అంటే అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిద్ది అనేది చంద్రబాబు నాయుడు అనేది డే వన్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం నేర్చుకున్నారు. సో కూటమి ప్రభుత్వం రేపు జనరల్ ఎలక్షన్స్కి మళ్ళీ వెళ్ళే టైంకి ఆయన అట్లీస్ట్ సాధ్యమైనంత వరకు ఒక 500 నుంచి 1000 కుటుంబాలతో ఇలా డైరెక్ట్ ఇంటరాక్షన్ అయ్యేలాగా టీడీపీ అయితే ప్లాన్ చేసుకుంది. సో దానిలో భాగంగానే దాని ఇంప్లిమెంటేషన్లోని భాగంగానే చంద్రబాబు అయితే ఈ విధానానికి తెరలేపారు.